సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో సాయి ఆరామంలో బలిజ సంఘ ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయల 496వ వర్ధంతి నిర్వహించారు. పట్టణంలోని బలిజ సంఘం నాయకులు, బలిజలు అంతా శ్రీకృష్ణదేవరాయల చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించారు. బలిజలు అంతా ఐకమత్యంతో ఏకమై డిమాండ్ల సాధనకు కృషి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బలిజ సంఘం నాయకులు చింతా దామోదర్ రాము మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకృష్ణదేవరాయల జయంతి, వర్ధంతి, పట్టాభిషేక మహోత్సవాలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి అని, బలిజలను బీసీలలో చేర్చాలి అని, ప్రధాన కూడళ్లలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహాల ఏర్పాట్లకు పర్మిషన్లు ఇవ్వాలి అని ప్రధాన డిమాండ్లుగా తెలిపారు. తాము కోరిన డిమాండ్లను పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి రాబోయే శాసనసభ సమావేశాల్లో ప్రస్తావించాలి అని కోరారు. రాష్ట్రంలో అధికంగా ఉన్న బలిజలను ప్రభుత్వాలు ఓట్ బ్యాంకుగా మాత్రమే వినియోగించుకుంటున్నాయని మండిపడ్డారు. దీనిపై CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan స్పందించి బలిజలకు న్యాయం జరిగేలా చూడాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బలిజ సంఘం నాయకులు, మహిళలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అధిక జనాభా గల బలిజ సామాజిక వర్గానికి రాయలసీమలో అధిక ప్రాధాన్యత కల్పించే విధంగా ఎన్నో సంవత్సరాల నుండి ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తూ ఉన్నా కూడా ఇప్పటి వరకు బలిజ సామాజిక వర్గము ఆరాధ్య దైవమైనటువంటి శ్రీకృష్ణ దేవరాయల వారి వర్ధంతులు కానీ, జయంతులు కానీ, పట్టాభిషేక మహోత్సవ వేడుకలు కానీ, విగ్రహాలకి కావాల్సిన పర్మిషన్స్ కానీ, రాయలవారికి సంబంధించిన చరిత్రను వెలుగులోకి తీయడానికి రాయలవారికి సామాజిక వర్గం సంబంధించిన వారి గతంలో బీసీలుగా ఉన్నటువంటి వారిని గతంలో రాజకీయ స్వార్థ పరులు ఓసీలుగా మార్చడం జరిగింది. వారిని ఇప్పుడు తిరిగి బీసీలుగా చేర్చడానికి గత ప్రభుత్వాల్లో డిమాండ్ చేశాం. ఈ ప్రభుత్వంలోనూ డిమాండ్ చేస్తున్నా కూడా ఎవరికి ఎలాంటి బాధ్యత లేకుండా, ఎలాంటి ఇది లేకోకుండా కేవలం ఓటు బ్యాంక్ గానే బలిజలను, కాపులను వాడుకుంటూ అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, బీజేపీ వారైతేనేమి, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ప్రత్యేక చొరవ తీసుకొని రాయలసీమలో వెనుకబడినటువంటి బలిజ సామాజిక వర్గం వారిని ముందుకు నడిపించే విధంగా ప్రత్యేక చొరవతో సంబంధించినటువంటి సామాజిక వర్గానికి కాపు కార్పొరేషన్లో నిధులైతేనేమి కేటాయించాలి. గతంలో 1959 ముందు బీసీలుగా ఉన్నటువంటి సామాజిక వర్గాన్ని తిరిగి బీసీలుగా చేసేంత వరకు రాయలసీమ నుండి కాపు సామాజిక వర్గ ప్రతినిధుల ద్వారా మేము కూడా పుట్టపర్తి నుండి కూడా కోరుచున్నాము. ఎలక్షన్స్ ముందు రాయలవారి విగ్రహం కనపడిందంటే పూలదండలు, గజమాలలు తెచ్చేసేవాళ్ళు ఇతర సామాజిక వర్గాలు కానీ ఇతర పార్టీలకు సంబంధించిన వ్యక్తులందరూ. ఈనాడు ఏమవుతున్నారు, కృష్ణదేవరాయలు వారి వర్ధంతులు కానీ జయంతులు కానీ వేడుకలు చేయడానికి అసెంబ్లీలో చెప్పలేరా, లేదంటే సీఎం గారికి చెప్పలేరా, లేకపోతే ఎవరికి చెప్పలేరు? లేదా సొంతంగా మీ కాన్షియన్స్లో మీరు చేసేదానికన్నా మీరు సుముఖత వ్యక్తం చేయకపోవడము చాలా బాధాకర విషయం. కాబట్టి ప్రజాప్రతినిధులుగా ఎంపికైన వారు, సామాజిక వర్గాన్ని వాడుకున్న వారు, ఉపయోగించుకున్న వారు ఇప్పటికైనా కళ్ళు తెరివి రాబోయే రోజుల్లోనైనా వర్ధంతులు, వేడుకలు, పట్టాభిషేక మహోత్సవాలు చేస్తూ విగ్రహాలకి ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ జనాభా ఉన్నటువంటి మండలాల్లో విగ్రహ ఏర్పాటుకు కానీ సంబంధించినటువంటి పర్మిషన్స్ కానీ స్థలాలు కేటాయించి సామాజిక వర్గానికి సపోర్ట్గా నిలబడాలని చెప్పేసి మేము కోరుచున్నాం.
రాయలవారి వైభవం గురించి, ఆయన చేసిన పనుల గురించి, ఆయన చరిత్ర గురించి వీళ్ళకు తెలియకుండా ఈరోజు ఆయన వర్ధంతి కానీ, జయంతిని కానీ, పట్టాభి మహోత్సవాలు కానీ ప్రభుత్వమే అధికారికంగా చేయాలని చెప్పి ఎన్నో ఏళ్ల నుంచి డిమాండ్ చేస్తున్నా కూడా కొంతమంది రాష్ట్ర వ్యాప్తంగా తెలియని వ్యక్తులు కూడా ఈరోజు అధికారికంగా చేయాలని చెప్పి నిర్ణయాలు తీసుకుంటున్నారు అసెంబ్లీలో. ఇంత గొప్ప ఘన చరిత్ర కలిగినటువంటి రాయలేలినటువంటి రతనాల సీమ నేడు రాళ్లపాలు చేసే విధంగా వీళ్ళు చేస్తున్నటువంటి పద్ధతులు కానీ పనులు కానీ చూస్తే ఆ విధంగా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రాయలవారి వర్ధంతి, జయంతి, పట్టాభి మహోత్సవాలను ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని చెప్పి పుట్టపర్తి బలిజ తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే మా పల్లె సింధూరారెడ్డి ఎమ్మెల్యే గారు కూడా నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాల తరపున ఈ విషయం మాట్లాడాలని చెప్పి పుట్టపర్తి బలిజ సందర్భం మేము కూడా ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారిని అడుగుతున్నాము. అలాగే కాపు బలిజ అంటే వాళ్ళకు రాష్ట్రంలో అందరికీ తెలుసు వాళ్ళ శక్తి ఏమిటి, వాళ్ళ యుక్తి ఏమిటి, వాళ్ళ పవర్ ఏమిటో తెలిసి కూడా ఈరోజు బలిజ కాపుల పైన దాడులు జరుగుతున్నాయంటే అది ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా? నిన్నటికి మొన్న పుట్టపర్తిలోనే బలిజల పైన దాడి, మొన్న చూస్తే అగ్రహారంలో దాడి, నిన్న చూస్తే ప్రకాశం జిల్లా అబ్బులశెట్టి నాయుడు అని చెప్పి అతని పైన చెప్పి మరి టీడీపీ అనుకునే వ్యక్తులు పెద్దన్న పాత్ర పోషించేవాడు అలాంటి వ్యక్తులు చెప్పి మరి ఒకరిని చంపి ఒకరిని ఈరోజు కోమాలో ఉన్నాడు, ఒకటికి రెండు కాళ్ళు పోయినాయి. అయినా కానీ కూటమి నాయకులు ఎవ్వడు కూడా ఒక్కడు కూడా నోరు మెదపడం లేదు అంటే వాళ్ళకు కావాల్సింది కాపు బలిజల ఓట్లు మాత్రమే. వాళ్ళని మిగతా పని అయిపోయిన తర్వాత ఓట్లు వేసిన తర్వాత వాళ్ళని కరివేపాకులా వాడుకుంటట్టు చూస్తుంది కూటమి ప్రభుత్వము. ఇప్పటికైనా చెప్తున్నా ఖబర్దార్, కూటమి కానీ వైసీపీ కానీ ఏదైనా ఏ పార్టీ కానీ ఎనీ పార్టీ కాపు బలిజలతో మీరు పెట్టుకొని ఓట్లు వాడుకునే విధంగా చూసుకోవద్దండి. గత చరిత్ర చూసుకోండి, రాబోయే కాలం కూడా దండిగా ఉంది. ఒక్కసారి కాపు బలిజలు కన్నెర్ర చేసినారు అంటే ఆ కథ వేరుగా ఉంటుంది. ఇప్పటికైనా కూటమి బలిజలు కాపుల పైన దాడులు ఎవరి మీద జరిగినా కూడా కూటమి ప్రభుత్వాన్నే బాధ్యత, చంద్రబాబు నాయుడు గారిదే బాధ్యత, పవన్ కళ్యాణ్ గారిదే బాధ్యత, బీజేపీదే బాధ్యత. ఈ బాధ్యత తీసుకోవాలి ఎక్కడైనా కానీ ఇప్పటికైనా స్పందించి కాపు బలిజల పైన దాడులు జరిగిన విషయం పైన వాళ్ళు మాట్లాడి తగు విధంగా వాళ్ళకి న్యాయం కూడా జరగాలి.
ఆ న్యాయం చేయకపోతే బలిజల్లో ఒక్కసారి అసంతృప్తి రగిలింది అంటే వాళ్ళని ఆపడం ఎవరితరం కూడా కాదు.